నమస్తే అండి. మీరు చూస్తున్న వాటర్ సముద్రము వాటర్ అంటే నమ్ముతారా? ఇది కర్ణాటక రాష్ట్రంలోని ఉడిపిలోని సెయింట్ మేరీస్ ఐలాండ్. ఇది అరేబియన్ మహాసముద్రము. వాటర్ ప్యూరిఫై వాటర్ లాగా ఎంతో నీట్గా ప్రశాంతంగా ఉంటుంది. నల్లపూస పడితేనే ఆ నీళ్లల్లో మనకు దొరుకుతుంది. వాటర్ ఎలా ఉంటాయి అని కొంచెం నోట్లో వేసుకుంటే ఉప్పు కసంలా ఉన్నాయి. ఐలాండ్ చాలా సుందరంగా ఉంటుంది. ఈ ఐలాండ్ ఎలా వెళ్ళాలి అంటే ఉడిపి మాల్పే బీచ్ నుండి కర్ణాటక ప్రభుత్వం వారు, ప్రైవేటు సంస్థల వారు బోట్స్ నడుపుతారు. మనిషికి 350 రూపాయలు తీసుకుంటారు. సెయింట్ మేరీస్ ఐలాండ్ నివాసయోగ్యం కాదు. ఎవరైనా సాయంత్రం 5 గంటల కల్లా తిరిగి వచ్చివేయాలి. ప్రైవేటు బోట్స్ కన్నా ప్రభుత్వ బోట్స్ కొంచెం సేఫ్గా అనిపిస్తాయి. ఉడిపి వెళితే కనుక సెయింట్ మేరీస్ ఐలాండ్ తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది.